Hi founders, good evening. మరి ఎప్పుడెప్పుడా oes అని ఎదురు చూస్తున్న ఈ తరుణంలో యాసార్ నుంచి ఒక మంచి విషయం అయితే వచ్చింది. ఆ విషయాన్ని వీడియోలో షేర్ చేసుకుందాం. నా పేరు ashmufare. ఇక్కడే మీతో మొదలు, మీతో మాకు శుభవార్త ఉంది, కొంత ఆనందించండి
Just you gotta, uh, once you set up, you, you stabilize, you scale, you test, and, and you know, then you soar. And, uh, it's the same cycle. So we feel confident in what we have in hands now. There will be additions, so we don't have to do it all at once. There will be additions when it comes to logistics, like payment, pay, pay out processes, uh, processors, and pay in as well. So we have enough to begin with, uh, just because, uh, we believe it is time. And, uh, I wanna remind you that onpassive, uh, had no whatsoever obligation or pressure to go in any pace than what it takes. Because there's nothing we could add more than people working seven days a week from country to country, literally around the clock. No, no extra effort could, could be done. This is our best. We're, we're giving it our all. So we don't feel like in any way behind, we have to push it. There's no way we could push it. This is the maximum capacity. This is our maximum potential. We're happy with it. We're delighted. We're proud of it. Now, here's the thing. We're gonna go live, and you're gonna start seeing things are going live without a pre-notice. We're not
అంటూ ఫౌండర్స్ కోసం గుడ్ న్యూస్ అందించే ప్రయత్నం చేశారు. సోర్స్ డేటా రికవరీ అంటే మన డేటా ముందు ఎవరికైతే ప్రొఫైల్లో మరి డీటెయిల్స్ కనిపించలేదో అదంతా రికవర్ అయినట్టు సార్ చెప్తా ఉన్నారు. మీ మిగిలిన జీవితం ఎప్పటికీ మారిపోతుంది, నేను నమ్ముతున్నాను. అంటే ఇంతవరకు మనకు దాదాపు సగం జీవితం అందరికీ అయిపోయి ఉంటుంది. ఏదో జీవితాల్లో మిడిల్ క్లాస్ పీపుల్ అంటే ఇబ్బందులు, కష్టాలు, అడ్జస్టింగ్ లైఫ్ ఈ విధంగా ఉంటాయి. మరి ఇప్పటికీ సగం జీవితం పోయింది. అయితే నెక్స్ట్ జీవి ఈ సగం జీవితం ఖచ్చితంగా మారిపోతుంది, నేను నమ్ముతున్నాను అని చెప్పడం జరుగుతూ ఉంది. మీరు సాక్ష్యం సాక్ష్యం ఇవ్వబోతున్నది మీ ముఖంలో చిరునవ్వు నింపుతుంది. ఇప్పుడు ఏదైతే వస్తుందో అది ఖచ్చితంగా అందరి మొహాల్లో మరి నవ్వు అనేది నింపుతుందని చెప్తా ఉన్నారు. మీరందరూ మీరు కలిగి ఉండే ఉత్తేజమైన ఉత్తమమైన చిరునవ్వు అంతకంటే గొప్పది కాదు. సరే, ఇదిగో డీల్ అంటూ ఒక డీల్ చెప్తున్నారు. రహస్యం లేదు, మేము కొన్ని చెల్లింపు ఉత్పత్తిని విడుదల చేయబోతున్నాము. నేను నీతో చాలా క్లారిటీగా ఉంటాను, కానీ నన్ను మాట మీద పట్టుకోకు. ఇక మనకు ఏదైతే మరి పెండింగ్ విత్డ్రాలు కానీ కమిషన్లు బోనస్లు కావాలంటే ఖచ్చితంగా ఒక చెల్లింపు ఉత్పత్తి కావాలి. మరి దాన్ని మేము విడుదల చేయబోతున్నాము అని సార్ మనకేది కావాలో చెప్తా ఉన్నాడు. కానీ నిన్ను వదిలేస్తున్నాను. ఎవరైతే మాట మీద ఉండి అది ఇది కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారో వాళ్ళని వదిలేస్తాడు సార్. ఎప్పటికైనా సారు దయార్థ హృదయుడు అనమాట, అందరినీ అర్థం చేసుకుంటాడు. మరి ఇప్పుడు దీన్ని ఎలా తీసుకుంటారు అంటే oconnect ఆన్ ప్యాసివ్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. అది మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన oconnect అనేది ఖచ్చితంగా ప్రత్యక్ష ప్రసారం రా కాబోతుంది. ముఖ్యంగా దాని ద్వారా యాజ్ సార్ మీటింగ్ పెట్టి క్లియర్గా మనకేం కావాలో అవన్నీ చెప్తాడు. ప్రముఖంగా శాశ్వతంగా కాకపోవచ్చు. సరే, ఇది తొంభైల ఎగువన ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ వారం చాలా ఉండవచ్చు. చూడండి, ఈ వారంలో చాలా విషయాలు ఉంటాయి అని మనకు చెప్తా ఉన్నారు. ఒక వారం లేదా రెండు వారాల తర్వాత ఓ ట్రాకర్ అవుతుంది, అదే విషయం బయటకు రాబోతుంది. చూడండి, మొదట మనకు oconnect వచ్చినప్పుడు ముందుగా మనకు ఏది కావాలో ఫౌండర్స్కి అవి క్లియర్ చేస్తారు. తర్వాత ఒక వారం లేదా రెండు వారాల తర్వాత ఓ ట్రాకర్ రాబోతుంది. ఒక వారం లేదా అంతకంటే తక్కువ ఓ డెస్క్ అవుతుంది. చూడండి, ఓ ట్రాకర్ వచ్చాక మళ్ళీ ఒక వారానికి ఓ డెస్క్ అవుతుంది. ఒక రీక్యాప్ కంపెనీ ఖర్చు హండ్రెడ్ పర్సెంట్ ఉచితం, మూడు నెలల ఉచిత బహుమతి, మీకు వ్యాపారం ఉంది. చూడండి, ఫస్ట్ మూడు నెలలు మనకు ఉచిత బహుమతిగా ఇవ్వబోతున్నారు. తర్వాత మనకు బిజినెస్ అనేది జరుగుతుందన్నమాట. మాకు పెట్టుబడి ఉంది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, క్లియర్గా కంపెనీ దగ్గర చాలా పెట్టుబడి మరి ఉన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర చాలా ప్రోడక్ట్లు, అదేవిధంగా ఈ మార్కెటింగ్ వ్యూహం, ఈ విధంగా అన్నీ ఉన్నాయి అని చెప్తున్నారు. సంఖ్యల ఆశ్చర్యం, క్రెడిట్స్, ఓ కాయిన్ ఇంక్రిమెంట్ అంటే మనకు బోనస్ రూపంలో ఆ వచ్చే అమౌంట్ సంఖ్యలు చూస్తే నిజంగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇంకా మనకు ఈ క్రెడిట్స్ అయ్యేటి ఓ కాయిన్, ఈ విధంగా ఇంక్రిమెంట్ ఇవన్నీ చాలా మంచిగా ఉండబోతున్నాయని సార్ ఇక్కడ క్లియర్గా చెప్తా ఉన్నారు. overify మా డేటాబేస్ నాణ్యతను మెరుగుపరచడానికి మన దగ్గర నిజమైన వ్యక్తులు ఉన్నారని నిర్ధారిస్తుంది. క్లియర్గా మరి నేటి కాలంలో ఖచ్చితంగా మరి ఫేక్, ఈ మోసము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు అన్ని కంపెనీలాగా కాదు, క్లియర్గా నిజమైన వ్యక్తులు, రియల్ పీపుల్ మరి ఉండాలంటే overify అనే దాని గురించి క్లియర్గా ప్రతి ఒక్క సమాచారం, మన డీటెయిల్స్ అన్నీ చాలా పక్కాగా నిజాయితీగా పొందుపరచబోతున్నాయి. కాబట్టి overify అనేది మన డేటాబేస్ నాణ్యతను చాలా మెరుగుపరుస్తుందని చెప్పవచ్చు. అవి యాసార్ నుంచి వచ్చిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అన్నమాట. మరి ఫౌండర్స్ అందరికీ ధన్యవాదాలు. మరి త్వరలో మంచి న్యూస్ వినబోతున్నాం. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.